గాంధీభవన్ వేదికగా జగిత్యాల కాంగ్రెస్లో వర్గ విభేదాలు మరోసారి రచ్చకెక్కాయి. మున్సిపల్ ఎన్నికల సన్నద్ధతపై నిజామాబాద్ పార్లమెంటరీ సమీక్షా సమావేశం నుంచి సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి అర్ధాంతరంగా బయటకొచ్చారు. బీఆర్ఎస్లో గెలిచి ఎమ్మెల్యే అయిన సంజయ్ కుమార్ సమావేశంలో పాల్గొనడంపై నిరసన వ్యక్తం చేశారు. ఇటీవల పార్టీ ఫిరాయింపులపై స్పీకర్ వద్ద బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్లు అఫిడవిట్ ఇచ్చిన ఎమ్మెల్యే కాంగ్రెస్ సమావేశంలో ఎలా పాల్గొంటారని నిలదీశారు.
కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి టీఆర్ఎస్ నాయకులతో పోరాటం చేసినామో వాళ్లకు మాకు లభించాల్సిన హక్కులు చెప్పంటున్నాయి. మాతో సమానంగా టీఆర్ఎస్ పార్టీ రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘించి వీళ్ళ పార్టీ ప్రతిష్టను ఏదైతుందో అంటే నిజం కూడా చెప్పంటున్నాను నేను, అగౌరవపరిచే విధంగా టీఆర్ఎస్ పార్టీకి చెందిన శాసనసభ్యుని పిలిచి ఏదైతుందో మా పక్కన కూర్చుని పెడితే మేము ఏ విధంగా సమావేశంలో పాల్గొంటామే? ఇది గాంధీ భవన్ నిర్వహిస్తున్న సమావేశం, కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశం. కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నట్టు ఒక నాయకులు ఎవరైనా పాల్గొనవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనటువంటి ఒక నాయకుడు, కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు, కేవలం అభివృద్ధి అనే భావనతో ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఇలా రాజకీయంగా పార్టీ పరంగా ఏదైతున్నదో నేను బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుణ్ణి, నేను బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నానని చెప్పి స్పష్టంగా అఫిడవిట్ లిఖిత పూర్వకంగా ప్రమాణ పత్రం దాఖలు చేసింది. బీఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ, మన ప్రత్యర్థి పార్టీ శాసనసభ్యులు పక్కన గురిస్తుడు పెట్టుకొని మన అంతర్గత సమావేశం స్థానిక ఎదుర్కొనే ఒక అంశంపై ఎట్లా చర్చిస్తామే? ఆయన చేస్తున్న అక్రమాలు, దోపిడీ మొత్తం ప్రజానీకానికి ఏదైతుందో చూపెట్టడం జరిగింది. మనం 4 దశాబ్దాల కాంగ్రెస్ పార్టీ అనుబంధం అని చెప్పంటున్నా. ఇది గోడల మీద రాతలు. రాజ్యాంగ విలువలను నిలబెట్టడం ప్రధానము, అధికారం ప్రధానం కాదు. రాజ్యాంగం నీరు గార్చే విధంగా ఇది నా ఒక్కడి ఆవేదన కాదు, ఇది ప్రజాస్వామ్యానికి అన్యాయం జరుగుతుంది, ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేస్తుండ్రు. 4 దశాబ్దాలు నాకు అన్ని విధాలు కాంగ్రెస్ పార్టీ గౌరవం ఇచ్చింది. కానీ ఏదైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గౌరవాన్ని తగ్గించే విధంగా ఏదైతే కార్యక్రమం చేపడుతుందో నేను దాన్ని ఆమోదించలేకపోతున్నాను.